ప్రభువు లేని వాడి హృదయంలో మనసాక్షి పనిచేయదు. ఇతరుల గురించి చెప్తారు కానీ వాళ్ళ గురించి చెప్పుకోడు. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించుకొనగలిగిన వాడు ఎవడు? ఈరోజు చాలామంది తమ హృదయాలలో మోహపు చూపులతో నిండిపోయి ఉంటున్నారు. ఈ సినిమాలు, ఈ సీరియళ్ళు, ఈ సెల్ ఫోన్లు చాలామంది హృదయాల్లో జొరబడిపోతున్నాయి. ఆ పిక్చర్స్ మీరు ఇటు అంటే కూడా పోవాయి. మనసులోకి వెళ్ళిపోయింది కొన్ని చిక్ ఇదే అది మళ్ళీ చేస్తున్నట్టు చిక్ అనుకుంటే పోద్దావే, అదే వస్తుంటుంది గుర్తు, ఉయ్ ఉయ్ అంటుంటుంది. అంటే ఏంటండి, ఎంతోమంది ఈ రోజున ఒంటరిగా ఉంటే ఒకటే ఆలోచన, పనికి మాలిన ఆలోచనలు. చీకట్లో ఉంటే పనికి మాలిన ఆలోచనలు, రహస్యపు బ్రతుకులో ఒకటే కోరికలు, కామాతృత, శరీరేచ్ఛలు. యేసుక్రీస్తు ఉన్న చోట మీ దేహములు దేవుని నిమిత్తం కాని వేశ్య నిమిత్తం కాదు. మీ దేహము దేవాలయమని మీరు ఎరగరా? ఎవరైనా దేవాలయాన్ని పాడు చేస్తే నేను మిమ్మల్ని పాడు చేస్తాను. కాబట్టి క్రీస్తున్న చోట పరిశుద్ధత ఉంటుంది. తర్వాత గద్ద, గద్ద చాలా పైకి ఎగురుతుందండి. కొంతమంది ఆలోచనలన్నీ కూడా దురాలోచనలతో నిండిపోయి ఉంటారు. ఒక్క మంచి ఆలోచన ఉండదు. ఎవరిని గురించి ఆలోచించినా నెగిటివ్ థింకింగే, వ్యతిరేకంగా ఆలోచించడమే, చెడుగా ఆలోచించడమే. ఎవరన్నా నిన్ను ఎవరన్నా కొంచెం అన్నం తినెళ్ళి బాబు అన్నారనుకో, ఎందుకు అన్నం తినమన్నారు, నా జేబులో 2000 రూపాయలు ఉంటుంది తెలిసేమో అని ప్రతిదాన్ని వ్యతిరేకంగా ఆలోచిస్తూ మనసులో స్థిమిత లేని వారి స్థితిలో ఉండటం. మనుష్యుని హృదయములో నుండి దురాలోచనలు. ఇదొక ఫ్యాక్టరీ. మనుషుడి హృదయం చాక్లెట్ ఫ్యాక్టరీలో నుండి చాక్లెట్లు వచ్చినట్టు మనుషుని హృదయం అనే ఫ్యాక్టరీలో నుంచి మంచి రాదండి. క్రీస్తు రక్తంలో కడగబడితేనే ఆ ఫ్యాక్టరీలో నుంచి పవిత్రమైనవి బయటకు వస్తాయి, రమ్యమైనవి బయటకు వస్తాయి. లేకపోతే ఆ హృదయంలో నుండి స్వార్థము, ధనాశ, శరీరాశ, ఏంటండి ఇవన్నీ ప్రతి పాపము కూడా ఆలోచనలు పుడుతుంది. నీ ఆలోచనలు సరిగా ఉంటే నీ బ్రతికే సరిగా ఉంటుంది. అసలే ఏదైనా సరే ఆలోచనలోనే నీవు దేవాలను క్షమించంటే క్రియల్లోకి వెళ్ళటానికి లేదుగా, ఆలోచన మాటల్లో రావడానికి బయటికేగా లేదు. క్రీస్తును కలిగిన హృదయంలో ప్రతి ఆలోచన చెరపట్టి ప్రభువుకి అప్పచెప్తాడని బైబిల్లో ఉంది. నీ ఆలోచనలు నువ్వు అదుపులో పెట్టుకోగలుగుతున్నావా? చి, ఈ ఆలోచన తీసే ప్రభువా, అని అడుగుతున్నావా? దావీదులాగా మోకరించి, దేవా నన్ను పరిశోధించు, నన్ను పరీక్షించు, నీకు ఆయాసకరమైన మార్గం నా యందు ఉందేమో చూడు, నీకు ఇష్టం లేని ఆలోచన నాలో ఉందేమో చూడు అని నువ్వు ప్రార్థించినప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు నువ్వు క్రీస్తు నీ హృదయంలో ఉన్నాడని అర్థం. నీ హృదయంలో ఉన్న కల్మషం పోవాలంటే ఏంటండి? కనిపెట్టాలి, మోకాళ్ళుని ప్రార్థించాలి. మరియ ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది. ఆమె యొద్ద నుండేది ఎవరో ఏమెన్నుకుంది? ఆయన పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వింటుంది. ఆయన వాక్యం అనే ఉదక స్నానం, వాక్యం మనల్ని పరిశుద్ధపరుస్తుంది. దేవుని వాక్యం వింటుండగానే నీ మనసులో ఉన్న చికాకులన్నీ చిందరవందరైపోతున్నాయి. నీ మనసులో ఉన్న కల్మషాలన్నీ కడిగివేయబడుతున్నాయి. నీకున్న దిగులు బాధ అంతా కూడా సేద తీర్చబడుతుంది. అందుకు మనం దేవుని సన్నిధికి వచ్చేది. ఇదేదో ఆచారం కాదు, ఇదేదో మతం కాదు, ఇదేదో పద్ధతి కాదు, ఇదేదో డబ్బులు పోగు చేసుకోవడానికి కాదు బోధకులు వచ్చేది. దేవుని వాక్యాన్ని బోధించి మనుషులను ఉత్తములుగా తీర్చిదిద్దడానికి. ఇవాళ యేసుక్రీస్తును నమ్ముకున్న వారి జీవితాలలో ఎంత ఎంత మార్పు కలుగుతుందో ఈ లోకం చూడలేకపోతుందండి. చాలామంది యేసుప్రభు నామాన్ని ధరిస్తున్నారు, మార్పు లేని వారిగా మిగిలిపోతున్నారు. కానీ నిజముగా యేసుప్రభు స్పందించిన ఒక వ్యక్తి, తాగుబోతుగా ప్రభు దగ్గరకు వచ్చిన వ్యక్తి తాగుబోతుగా ఉండడిగా, మరలా వాడు తాగడు. ఒక లంచగొండిగా ప్రభు దగ్గరకు వచ్చిన వ్యక్తి ఇక లంచం పుచ్చుకొనడు, ఒక అబద్ధం చెప్పడు. అతని జీవితంలో మార్పు. ఒక గర్విష్టిగా ఉన్న వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు దీనుడిగా మార్చబడుతున్నాడు. ఈ లోకంలో ప్రభువు సన్నిధిలో మనకి ఉపశమనం ఉంది, శుద్ధీకరణ ఉంది.